అప్పుడు నాకు వచ్చిందండి కోపం. అదేదో ముందు చెప్పొచ్చు కదా. ఆ విషయం చెప్పడం మర్చిపోయాను సార్ అన్నాడు. ఒరే దుర్మార్గుడా.
ఒకటి బట్టల షాప్లో, మరొకటి హోటల్లో. సేమ్ స్టోరీస్ సేమ్ స్టోరీస్ కాకపోతే స్థలాలు వేరు వేరు, ఉద్దేశం మాత్రము ఒకటే. నేను డబ్బులు బాగా పొదుపుగా వాడతాను కాబట్టి మీరు నాకు డబ్బులు ఇవ్వండి అనేది ఆయన యొక్క ఉద్దేశము. ఈ రెండు స్టోరీస్ని తీసుకొచ్చేసి మరలా దాన్ని సువార్త దానం, ఆ దాన ఆ దానం అనే పదం అసహ్యమైన పదం అని చెప్పినా కానీ సువార్త పక్కన దానం అనే పదం పెట్టొద్దు అన్నా కానీ వీళ్ళకి అర్థం కాదు. ఈ బీఓయుఐ వాళ్ళు ఏ విధంగా అయితే యేసు యొక్క దైవత్వాన్ని కించపరిచేలాగా ఆయన్ని బిచ్చగాడంటే అవమానిస్తున్నారు, వీళ్ళు కూడా సువార్త పక్కన దానం అనే పదం పెట్టి ఆయన చేసిన త్యాగాన్ని, ఆయన చేసి ఆయన పెట్టిన రక్తాన్ని అవమానిస్తున్నారు. ఈ ఇద్దరికీ అది అర్థం కాదు, ఎందుకంటే అంధత్వంలో ఉన్నారు. ఇక స్టోరీస్ విషయానికి వస్తే అది బట్టల షాపులో ఈయన బట్టలు బట్టలు కొన్నికి వెళ్ళిండు. అక్కడ ఉన్న వాళ్ళు ఇది తీసుకోండి అది తీసుకోండి అనేసి కాస్ట్లీ చూపిస్తుంటే ఈయన అంత కాస్ట్ని ఎట్లా పెడతాను, నేను వాడే బెల్ట్ మూడు వందలు ఐదు వందలు అనేసి ఇలాంటి డైలాగులన్నీ అక్కడ వేస్తుంటాం. చెప్తున్నప్పుడు ఈ వినేవాళ్ళు ఈయన చాలా పొదుపుగా డబ్బులు వాడతారు కాబట్టి మనం ఈయనకి డబ్బులు ఇవ్వాలి, ఈయన ఖర్చు పెట్టేంత దేవుని కోసమే అనే బిల్డప్ మాత్రం మామూలుగా ఇయ్యడు. సో ఈ బట్టల షాప్లో ఈ ఈ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్ళగానే చెప్తారనమాట ఈయనకి, మీ డబ్బులు వేరే ఆయన పే చేస్తున్నా పే పే చేస్తున్నాడు అనేసి ఈ కౌంటర్ దగ్గర చెప్పగానే అమ్మటే ఇంకా నాకు ముందే తెలిస్తే ఇంకా ఎక్కువ బట్టలు కొనుక్కునేవాడిని కదా అనేసి అది తీసుకొచ్చి అసలు ఎలా లింక్ పెడతాడు లింక్ పెడతాడు కానీ అన్నీ తీసుకొచ్చి డబ్బులు ముడి పెడతాడు. అది ఈయనకు వెన్నతో పెట్టిన విద్య. ఈయన ఎలాగంటే బిఎండబ్ల్యూలో కూర్చుని కూడా ఏడుస్తూ ఈయన నటించే ఈ డ్రామాకి బియ్యానికి డబ్బులు లేని వాడు కూడా అయ్యగారు ఏడుస్తున్ననేసి అప్పు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చేలా ఉంటుంది ఈయన ఈ డ్రామా, ఈ యాక్టింగ్స్. రెండోది దుర్మార్గుడు అంది కదా, అది హోటల్ హోటల్లో ఒక వెయిటర్ అనమాట. ఇప్పుడు ఈయన ఈయన సాటి అయిన సహకారి మోసం చేయడంలో వీళ్ళిద్దరు కలిసి హోటల్లో తినడానికి వెళ్ళారు. ఆ హోటల్లో వెయిటరు రకరకాల ఐటమ్స్ తీసుకొస్తున్నప్పుడల్లా ఈయన భయపడుతున్నాడు అనమాట, అమ్మో బిల్లు ఎక్కువ అయిద్దేమో అనేసి. ఈ డైలాగులను ఎందుకు వేస్తుంటే చూసే వాళ్ళందరూ ఎలాగో బుర్రలేని వాళ్ళే ఇక్కడికి వెళ్తారు అనుకోండి, ఆయన చాలా డబ్బులు చాలా సేవింగ్ చేస్తాడు, ఖర్చు ఎక్కువ పెట్టాడు, చాలా పొదుపుకుంటాడని అనుకోవాలనేసి వాడు ప్రతిసారి అమ్మో బిల్లు ఎక్కువ అవుతుంది అనేసి భయపడుతున్నట్టు, నేను చాలా సేవింగ్ చేస్తానట్టు ఈ అంటే జనాల మైండ్స్లో ఎలాగంటే ఈయన చాలా పొదుపు పడతాడు, డబ్బులు ఈయనకి ఇవ్వాలి అనేది అది క్రియేట్ చేయడానికి. అదేవిధంగా ఇంకా చాలా ఈయన ఈయన పన్నాగాలు చాలా ఉంటాయిలేండి. సో అయితే ఆ వెయిటరు అసలు ఏ హోటల్ అని జనరల్ అడుగుతున్నాను, వెయిటరు వద్దన్నా కానీ ఐటమ్స్ తీసుకొచ్చి అది తినండి ఇది తినండి అనేసి ఏ హోటల్ అడుగుతండి, ఏ హోటల్ అడుగుతారు? పోనీ ఏ హోటల్ ఆ వెయిటరు మరి చివరిదాకా చెప్పకుండా ఉంటాడా మీ బిల్ ఆల్రెడీ వేరే అతను పే చేస్తాననేసి? ఇక్కడ కూడా అంతే అండి. ఈ హోటల్లో మళ్ళీ ఆయన ఐస్ క్రీమ్స్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చేటప్పుడు ఈయన one by two ice cream తీసుకురమ్మనమాట. ఎమ్మటే అంతే ఆ డైలాగ్ ఎందుకు వేస్తుంటే చూసేవాళ్ళు అయ్యే గారు వన్ బై టూ తింటున్నారు అంటే షేరింగ్ చేసుకుని తింటున్నారు అంటే ఎంత సేవింగ్స్ ఎంత సేవింగ్ చేస్తారు అనేసి అనుకోవడానికి. ఆ వెయిటర్ అతను చెరో మూడు రకాల ఐస్ క్రీమ్ తీసుకొచ్చామన్నమాట. ఎమ్మటే మనకి కామ్ వచ్చిందన్నమాట, వీళ్ళని మనం బిల్లు బాగా వేసి మనం దోచుకుంటాం. అసలు దోచుకునేది ఈయన విషయం అక్కడ వినే వాళ్ళకి తెలియదు. సో బిల్లు బాగా వేసి దోచుకుంటున్నారు అనేసి అనేసి అయిపోయిన తర్వాత కౌంటర్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి కట్టేటప్పుడు ఎమ్మటే మా మేనేజర్ మీ దగ్గర డబ్బులు తీసుకోవద్దన్నాడు అనేసి అన్నాడు అనేసి చెప్తారు. ఇప్పుడు అంతసేపు ఆయన సర్వ్ చేసిన ఆ వెయిటర్ ఆ విషయం చెప్పకుండా ఇవన్నీ సర్వ్ చేస్తుంటారా? చేస్తారు. ఎందుకంటే అక్కడ ఈయన పెట్టగలు చెప్తే వినే వాళ్ళు ఉన్నారు కదా. సో ఈ విధంగా ఇలాంటి స్టోరీస్ స్థలాలు మార్చి ఇదే స్టోరీస్ అండి చెప్తూనే ఉంటాడు. వాళ్ళు అసలు లక్షల మంది ఎట్లా వింటున్నారో అర్థం కావట్లేదు, ఎట్లా మోసపోతుందో అర్థం కాదు. ఇలాంటి పిట్ట పిట్ట కథలు, కల్పన కథలు ఇలాంటివి చెప్తూ జనాల్ని దారుణంగా మోసం చేస్తుంటారు, చాలా దారుణంగా మోసం చేస్తుంటారు. అన్ని లక్షల మంది ఇంత గుడ్డిగా వెళ్తా గుడ్డిగా అయితే వెంబడిస్తుంటే అక్కడ భయంకరంగా సాతాను స్పిరిట్ ఎంత భయంకరంగా పనిచేస్తుందో మీరు ఒకసారి ఊహించుకోవచ్చు. వాక్యం అనే ముసుగులో ఈయన చెప్పే కట్టుకథలు, పిట్టకథలు, కల్పన కథలు ఇవన్నీ వింటూ వీళ్ళని గుడ్డిగా వెంబడిస్తుంటారు. కాబట్టి మనం నిజంగా అండి వీళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆ అంధత్వం నుంచి బయట బయటకు రావాలంటే ఓన్లీ ప్రార్థన ద్వారా, దేవుని యొక్క సాయం ద్వారా మాత్రమే అవుతుంది. మనం ఎంత వివరించినా మనం ప్రార్థన మన ప్రార్థన అదేవిధంగా దేవుని సాయం లేకపోతే అసలు ఇక్కడ వర్కే జరగదు. కాబట్టి మనము ఆ నరకానికి వెళ్తే వీళ్ళని చూసి మనము నిజంగా చాలా బాధతో మనము ప్రార్థన చేయాలి.